జర్నీ అంటేనే అయ్యో బాబోయ్, ఇంకొకసారి కార్లో జర్నీ చేయకూడదు అంత విరక్తి పుట్టిందనమాట. గోవా ఎంతసేపటికి రానే రాదండి. ఇంకా లాస్ట్కి గోవా ఒక 20 కిలోమీటర్స్, అదే పానాజీ ఒక 20 కిలోమీటర్స్ ఉంది అని చూపించేసరికి కొంచెం ప్రశాంతంగా అయిందనమాట. కానీ ఈ 20 కిలోమీటర్స్లోనే మాకు 100 కిలోమీటర్స్ దూరం వెళ్ళినట్టయితే అనిపించింది. ఎందుకంటే నాకు ఏమంటారు కట్ రోడ్స్ తర్వాత ఘాట్ రోడ్స్ అంటే మాత్రం చాలా చాలా భయము. అసలు ఈ ఘాటుని చూస్తుంటే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది, కానీ ఒకవైపు ఇంకొక సైడ్ అయితే భయం అనిపించింది. మొత్తం ఆకాశం తర్వాత భూమి రెండు ఏకమైనయా అనిపించింది అనమాట. అసలు ఏమీ కనిపిస్తలేదు. 5:30 ఆ టైంలోనే ఫుల్ స్నోఫాల్ అయితే అవుతున్నది. అసలు ముందు ఏ వెహికల్ వస్తుందో కూడా కనిపించలేదు. మొత్తానికైతే భయం భయంతో మొత్తానికైతే గోవాలోకి అయితే అడుగు పెట్టినాం. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి కలర్ కలర్ అన్నీ కూడా కేబుల్ బ్రిడ్జ్ అనమాట, గోవా కేబుల్ బ్రిడ్జ్. ఈ విధంగా మాకైతే హోటల్ వాళ్ళు అయితే welcome చెప్పేశారు. అంత సీన్ లేదులేండి మాకు, వాళ్ళు అలాగా డెకరేషన్ చేసి పెడతారంటే. ఇంకా అక్కడ నిలబడి ఒక పిక్ దిగేసాం నేను, మా ఆయన, మా బాబు. తర్వాత ఇంకా సామాన్ అంతా సర్దేసి రూమ్లో పడుకొని పోయాం. అసలు తిండి కూడా తినలేదనమాట. రోజు నైట్ డిన్నర్ కూడా చేయకుండా పడుకున్నామండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి స్విమ్మింగ్ పూల్లో ఒక 1 అవర్ స్విమ్ చేసి ఇంకెక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం నెక్స్ట్ వీడియోలో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.